Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో ఎంతో ఆరోగ్య ప్రయోజనాలతో కూడినటువంటి ఒక కమ్మనైనటువంటి కారపొడిని చూసేద్దామండి. దీని పేరు ఏంటి అంటే నల్ల కారం అంటారండి. ఇంకా కొన్ని ప్రాంతాల్లో మార్చు కారము లేదా మార్పు కారము లేదా Idli karam అని కూడా అంటుంటారు. ఇది ముఖ్యంగా ఇందులో మనము పొట్టుతో సహా ఉన్న మినప్పప్పుని తీసుకుంటామండి. ఇదో ఇందులో ఉన్న హైలైట్ లేదా స్పెషాలిటీ అని చెప్పుకోవచ్చు. నార్మల్గా మనం ఏ పొళ్ళు చేసుకున్నా కూడా ఉద్దిపప్పు వైట్తో వైట్ కలర్లో ఉన్నది వాడుకుంటుంటాము. బట్ ఈ కారానికి మాత్రము మనము పొట్టుతో ఉన్న మినప్పప్పు లేదా మినపగుళ్ళు వేసుకోవచ్చు. నా దగ్గర మినపప్పు పొట్టుతో ఉన్నది కాబట్టి ఇది వేసుకున్నాను. లేకపోతే మినపగుళ్ళు ఉంటాయి కదా, అవైనా వేసుకోవచ్చు. ఇది వన్ కప్ వేసుకున్నానండి. దీన్నే ఉరద్దాలు అంటారు, బ్లాక్ గ్రామ్ దాల్ అంటారు. ఉద్దిపప్పు, మినపప్పు, మినుములు ఇవన్నీ మనం రకరకాలుగా పిలుచుకుంటుంటాము. కానీ ఇందులో మాత్రము చాలా ఇది శక్తివంతమైన పప్పు అని చెప్పుకోవచ్చండి. ఇందులో minerals like iron, calcium, magnesium, potassium చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయి. పొటాషియం ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఇది బీపీని, బ్లడ్ ప్రెషర్ని కూడా మనకు కంట్రోల్ చేస్తుందండి. తర్వాత ఎనర్జీ లెవెల్స్ని ఇది బూస్టప్ చేస్తుంది. డైజెషన్ని కూడా మంచిగా అయ్యే విధంగా చేస్తుంది. బోన్స్ కూడా స్ట్రాంగ్గా చేస్తుందండి. హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిదండి ఇది. నార్మల్గా బ్యూటీ ప్రోడక్ట్స్లో మనము ఇంట్లో మనము మన నానమ్మలు, అమ్మమ్మలు, పెద్దవారు చేసుకునే ఈ సున్నిపిండి అంటారు కదా, ఇందులో మనకు ఈ మినప్పప్పు అనేది కంపల్సరీగా యూజ్ చేస్తారు. దీని యూసేజ్ బ్యూటీలో బ్యూటీకి సంబంధించిన వాటిలో చాలా ఎక్కువగా ఉంటుంది కదా, అందువల్ల ఇది మనకి స్కిన్కి కూడా చాలా చాలా మంచిదని నేను చెప్తున్నాను. తర్వాత అవి కమ్మటి వాసన వచ్చే వరకు నేను నాకైతే ఎయిట్ మినిట్స్ అయిందండి. లో ఫ్లేమ్లోనే ఇవన్నీ పప్పులన్నీ వేగాలి. అప్పుడే మనకు స్టోరేజ్ కెపాసిటీ కూడా పెరుగుతుంది, టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుంది, మంచిగా డైజెషన్ కూడా అవుతుందన్నమాట. తర్వాత శనగపప్పు తీసుకున్నానండి నేను. ఇది కూడా మినపప్పులో తగ్గించి వేసుకోవాలన్నమాట. వన్ కప్పు మినపప్పు అంటే ఇది శనగపప్పు నేను హాఫ్ కప్ వేసుకున్నాను. ఇది కూడా దూరగా సన్నటి సెగపైనే వేపుకోవాలండి. వేపి చల్లారడానికి పెట్టేశాను. తర్వాత అదే ప్యాన్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నేను ఆయిల్ హీట్ చేశానండి. శనగపప్పులో కంటే హాఫ్ క్వాంటిటీలో నేను ధనియాలు యాడ్ చేశాను అనమాట. ధనియాలు ఎలాగంటే మనము బయట మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత ఎండకి ఒక టూ డేస్ అలా బాగా ఎండలో ఆరబెట్టేసుకుంటే స్టోరేజ్ కెపాసిటీ పెరుగుతుంది. లేకపోతే ధనియాలు త్వరగా పురుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి నేను ఎప్పుడు అలా ఎండలో కాసేపు కాసేపు కాదు ఒక రెండు రోజులు అట్లా ఆరబెట్టేసుకుంటే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ధనియాలు కూడా నాకు light brown to dark brown colour వరకు చేంజ్ చేసుకోవాలి. తర్వాత కాస్త ఒక క్వార్టర్ టీ స్పూన్ వరకు నేను ఆయిల్ యాడ్ చేసి ఇందులోనే నేను ధనియాల్లో సగం అంటే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్ర యాడ్ చేశాను. జీలకర్ర ధనియాలు కంప్లీట్గా వేగిపోవాలండి.
ఇలా వేగుతున్నప్పుడే నేనేం చేస్తాను అంటే ఇవి అన్నీ మనము తక్కువ మంటలోనే వేపుకోవాలండి. ఇది చాలా ఇంపార్టెంట్. లేకపోతే మనకు కలరు ప్రతి దాంట్లోనూ కలర్ ఫాస్ట్గా వచ్చేస్తుందండి. బట్ లోపల అనేది గింజల్లో లోపల వరకు పోదనమాట, వేగదు. అందువల్ల మనము ఇలాంటి పొళ్ళు ఎప్పుడు చేసుకున్నా కూడా సన్నటి సెగపైనే చేసుకోవడం చాలా అవసరం. తర్వాత ఒక మూడు చిటికెళ్ళు లేదా రెండు మూడు చిటికెళ్ళు అంతా మెంతులు కూడా యాడ్ చేశానండి. మెంతులు కూడా మనకు హెయిర్కి చాలా మంచిది, స్కిన్కి, హెయిర్కి, డయాబెటీస్ వాళ్ళకు కూడా మెంతులు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. టేస్ట్ను కూడా మనకు ఇది ఎన్హాన్స్ చేస్తుంది. ఇవన్నీ కలిపి ధనియాలు, జీలకర్ర, మెంతులు చక్కగా వేపేసుకున్నాం కదా, కమ్మటి వాసన వస్తుందండి. ఈ టైంలో మనము ప్లేట్లో మనము ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇవన్నీ మనకు చల్లారుతూ ఉంటాయి. అంతలోపల అదే ప్యాన్లో నువ్వులు తీసుకున్నానండి. హాఫ్ కప్పు వరకు నల్ల నువ్వులు లేదా బ్లాక్ సెస్మి సీడ్స్ వేసి అవి బాగా చిటపటలాడే వరకు దోరగా సన్న సెగపైనే వేపుకోవాలి. నల్ల కారం అంటున్నాం కాబట్టి మనము నల్లటి నువ్వులు వేసుకుంటే బాగుంటుందని నేను నల్లటి నువ్వులు వేశాను. మీ దగ్గర ఇది అవైలబుల్ లేకుంటే తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. ఇవి బాగా చిటపటలాడుతున్న టైంలో కలోంజీ వేస్తున్నానండి. ఇది స్పెషల్ ఇంగ్రీడియంట్ అనమాట. ఈ కలోంజీని నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. కలోంజీ అంటారు అంటారు లేకపోతే నల్ల జీలకర్ర, బ్లాక్ సీడ్స్ అంటారు. ఇది కూడా మనకు హెయిర్కి చాలా మంచిది, స్కిన్కి మంచిది, యాంటీ క్యాన్సరస్ ఎలిమెంట్స్ ఉంటాయి అంటారు నల్ల జీలకర్రలో. లివర్కి కూడా చాలా మంచిదండి. కలోంజీ సీడ్స్ లివర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఇందులో నేను ఒక గుప్పెడు కరివేపాకు ఆకుల్ని బాగా శుభ్రంగా వాష్ చేసుకుని నీళ్ళలోనే ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకున్నానండి. అవి ఒక గుప్పెడు హ్యాండ్ఫుల్ వేసుకున్నాను నేను. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ అంతా చింతపండు శుభ్రం చేసుకుని ఏమైనా ఆ గింజలు అలాంటివి పుల్లలు అవి లేకుండా శుభ్రపరిచిన తర్వాత అది కూడా నేను ప్యాన్లోనే యాడ్ చేసి ఇవన్నీను సన్నటి సెగపైనే దోరగా వేపుకోవాలి. అంటే మనకు ఆకు పట్టి చూస్తే కరకరలాడి క్రష్ అవుతుందండి. అంతవరకు మనము ఇవి సన్నటి సెగ పైన వేపుకుంటూ ఉండాలి. కరివేపాకు కూడా మనకు ఎంతో ఇది ఐరన్ రిచ్గా ఉంటుంది. తర్వాత హెయిర్కి కూడా చాలా మంచిదండి, స్కిన్కి కూడా చాలా మంచిది, డయాబెటీస్ వాళ్ళకి మంచిది, గట్ హెల్త్కి కూడా మంచిది. చూడండి, ఆకు అలా పట్టి చూస్తే ఇంకా సరిగ్గా క్రష్ కాలేదు కాబట్టి ఇంకా నేను కాసేపు అలానే ఉంచాను. అంత లోపల నేను ఒక హ్యాండ్ఫుల్ వరకు ఈ చట్నీ పప్పు అంటారు లేదా పుట్నా పప్పు అంటారు కదండి, రోస్టెడ్ చనాదాలు, ఇవి కూడా ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను.
ఇందులోనే గార్లిక్ క్లోవ్స్ తీసుకున్నానండి, వెల్లుల్లిపాయలు. ఇవి ఒక టెన్ ట్వంటీ తీసుకొని నేను ఒక టెన్ యాడ్ చేశాను ప్యాన్లో. టెన్ వరకు అలానే పెట్టేశాను, అవి తర్వాత వాడదాం మనము. ఇవన్నిటి కూడా చక్కగా వేపేసుకోవాలి. ఈ వేడికి మనకు ఈ చింతపండు తర్వాత ఉన్న కరివేపాకు పచ్చిదనం అంతా పోయి ఇప్పుడు చూడండి పట్టి చూస్తే మనకు చక్కగా క్రష్ అయిపోతుంది. అంతవరకు సన్నటి సెగపైన వేపుకోవాలి. నల్లకారము అందరికీ తెలిసే ఉంటుందండి, ఇదేం కొత్త రెసిపీ కాదు. బట్ మనము చేసే విధానంలో వేపుకోవడంలోనే ఉంది అంతా ట్రిక్ అంతా అందులోనే ఉంటుందండి. కాకపోతే ఇందులో మనము స్పెషల్గా నల్ల జీలకర్ర లేదా కలోంజీ యాడ్ చేసాము. దీనివల్ల మరింత మనకు ఆరోగ్య ప్రయోజనాలతో కూడి ఉంటుంది. తర్వాత ఎండుమిర్చి తీసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఒక ట్వంటీ వరకు వేసుకున్నాను ఎండు మిర్చి. కాస్త నూనె వేసి నేను ఇది డార్క్ కలర్ వచ్చే వరకు సన్నటి సెగ పైనే వేపుకుంటున్నాను. ఈ ఎండుమిర్చి ఇక్కడ మనము నల్ల కారంలో కాస్త ఎక్కువగానే వేపుకోవాలి. అలానే మరీ నల్లగా మార్చేసుకోకూడదండి. కాస్త డార్క్ కలర్ వచ్చే వరకు సన్నటి సెగ పైనే గింజలతో సహా వేపుకుంటున్నాను నేను. ఈ కారపొడి మనము యూజ్ చేయడం వల్ల ఇందులో ప్రో వెజిటేరియన్స్ వెజిటేరియన్స్ వాళ్ళకి చాలా మంచి పౌష్టిక పొడిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ప్రోటీన్స్ కూడా ఇందులో మనము శనగపప్పు, ఉద్దిపప్పులో బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా మంచిగా ఉంటుందండి. పిల్లలు చదివే పిల్లలు హాస్టల్స్లో, పీజీస్లో ఉంటారు. వాళ్ళకి నల్ల కారపొడి వేడి వేడి అన్నంలో మనం నెయ్యి కాస్త వాళ్ళకి పంపిస్తే నెయ్యి ఈ పొడి వేసుకుని ఒక రెండు మూడు ముద్దలు ఫస్ట్లో తినేస్తే వాళ్ళకి టేస్ట్ కూడా బాగుంటుంది. దట్టు చాలా ఆరోగ్య ప్రయోజనాలతో కూడి కూడా ఉంటుందండి. హెల్త్ కూడా చాలా చాలా మంచిది. చూడండి, ఇలా కొంచెం పౌడర్గా చేసి అన్నీ చల్లగా అయిపోవాలండి. చల్లగా అయిన తర్వాత నేను ఇలా మిక్సీ చేసుకుంటున్నాను. ఎక్కువగా ఉంటే టూ త్రీ బ్యాచెస్ వేసుకోండి. నేను టూ బ్యాచెస్గా వేసుకుంటున్నాను. ఇందులో నేను సాల్ట్ యాడ్ చేయలేదు ఇంతవరకు. ఇప్పుడు నేను ఈ బ్యాచ్లో నేను కాస్త సాల్ట్ యాడ్ చేస్తాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇందులోనే మనం మిగిల్చి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లి రెబ్బలు, అది కూడా వేసుకున్నాను ఒక టెన్ వరకు. ఆల్రెడీ ప్యాన్లో ఒక టెన్ వరకు వేసాను. ఇప్పుడు ఇది ఇందులో కూడా వేస్తున్నాను. ఇలా కాస్త కోర్సుగా పట్టుకుంటే తినేటప్పుడు ఆ పప్పులు కూడా కొంచెం అట్లా రవ్వ రవ్వలాగా తగిలి చాలా బాగా టేస్ట్గా అనిపిస్తుంది. మీరు కావాలంటే మరి మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు. కొంచెం పెద్దవాళ్ళు అలా ఉన్నారంటే మెత్తటి పేస్ట్ సారీ పౌడర్లా కూడా చేసుకోవచ్చు. లేదంటే ఇలా కొంచెం కా కోర్సుగా చిన్న చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఆల్రెడీ మన ఛానల్లో కరివేపాకు కారపొడి కూడా ఉందండి. ఇది వచ్చి ఒక స్పెషల్ ట్విస్ట్ అనమాట. పొడి అంతా రెడీ అయిన తర్వాత చల్లారడానికి అందులోనే పెట్టేశాను నేను. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఇది హోమ్ మేడ్ ఘీ అండి. మన ఛానల్లో ఆల్రెడీ హోమ్ మేడ్ ఘీ కూడా నేను how to prepare home made ghee అనేది కూడా చూపించాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయొచ్చు. నేను ఘీ యాడ్ చేసి ప్యాన్లో ఒక two tablespoons two three tablespoons వేసుకోవచ్చండి.
ఈ పొడి మొత్తము మొత్తము ఈ నెయ్యిలో మనకు చక్కగా మిక్స్ అయ్యే విధంగా లో ఫ్లేమ్లోనే కంప్లీట్గా ఒక ఫైవ్ మినిట్స్ అలా వేపుకుంటే ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. బాగా చల్లగా అయిన తర్వాత ఒక స్టెరైల్డ్ జార్లో వేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి పొడి వేసుకుని తింటే చాలా అద్భుతంగా కమ్మగా ఉంటుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ లైక్ చేయండి. ఎఫర్ట్స్ నచ్చితే ఛానల్ని లైక్ చేసి ఫాలో అయిపోండి. మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching. Take care and bye bye. See you again.